నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆధ్వర్యంలో ఐపీఎల్ కి ధీటుగా KPL ఏర్పాటు చేయడంలో KPL కార్యక్రమం దిగ్విజయం కావడానికి SRC గ్రూప్ రాజగోపాల్, వెంకటేష్, ధర్మ తేజ, అవినాష్ చౌదరి, యశ్వంత్ చౌదరి ఆధ్వర్యంలో ఏర్పాట్లలో అభిమానులకు ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చేయడంలో సఫలీకృతులయ్యారు. KPL programme success చేయడంలో వీరి ముగ్గురిది ప్రముఖ పాత్ర అని చెప్పుకుంటున్నారు. ఏదేమైనా దుర్గం చరిత్రలో KPL మరపురాని అనుభూతి అంటూ కొనియాడారు క్రికెట్ అభిమానులు. ఏది చేసినా సురేంద్రబాబు తమ మార్కు ఎక్కడా కూడా తగ్గుకోకుండా సక్సెస్ చేయడంలో ఆయనకు ఆయనే సాటి అంటూ పలువురు కొనియాడారు. కళ్యాణదుర్గం పట్టణంలో జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో జరుగుతున్న KPL grand finale match ను చూడడానికి వచ్చిన మంత్రులు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మంచి కిక్ ఇచ్చే క్రికెట్ మ్యాచ్ ను చూశామని ఆనందపడ్డారు. ఫైనల్ మ్యాచ్ లో ఐపీఎల్ కి ధీటుగా ఉత్కంఠభరితమైన KPL match ఫైనల్లో జ్ఞానభారతి రమేష్ టీం, కార్తీక్ టీం రెండు టీంల మధ్య ఉత్కంఠ పోరు కొనసాగింది. చివరి ఓవర్లో 6 బాల్స్ 24 పరుగులు కావాల్సిన మ్యాచ్ బ్యాటింగ్ కార్తీక్ టీం విజయం వరించింది. నిజంగా ఫైనల్ ఓవర్ ఊర మాస్ అని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ అమ్మగుడు KPL అంటున్నారు దుర్గం ప్రజలు మరియు ఆటగాళ్లు. నియోజకవర్గంలోని యువత విద్యా క్రీడల్లో మంచి నైపుణ్యం కలిగి ఉన్నారు ఎమ్మెల్యే అమిలినేని. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మాట్లాడుతూ మన ప్రాంతంలో కూడా మంచి స్టేడియం నిర్మాణం కోసం క్రీడా శాఖ మంత్రిని కోరడం జరిగింది. వారు కూడా స్పందించి తప్పకుండా మీరు ఎక్కడైతే బాగుంటుంది అని చెబితే అక్కడ ఏర్పాటుకు కృషి చేస్తామని తెలిపారని, అలాగే మన ఎంపీ గారు కూడా పార్లమెంటులో ఈ విషయం చర్చించి మన ప్రాంతానికి, మన ప్రాంత యువతకు క్రీడల్లో ప్రోత్సహించాలన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే యువత గురించి ఆలోచిస్తుంది మంత్రి సవితమ్మ.
ముందుకు వచ్చి విన్నర్స్ కి ట్రోఫీ అలాగే క్యాష్ ప్రైజ్ 2 lakhs ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
Along with cash prize worth 1 lakh rupees from our Kalyandurg Premier League 2024. Once again, hearty congratulations, Team Garuda, well played. Kalyandurg Premier League 2024 చరిత్రలో నిలిచిపోతున్న టీమ్ గరుడ. అలాంటి మ్యాచ్ ని 1 lakh అందజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Hearty congratulations, Team Garuda. Hard luck, but you guys really played well. Amazing ఆడారు. బట్ ఒకరు విన్నర్ ఉంటారు. బట్ మీరు టీమ్ మీ సేవ ఫైటర్స్, గట్టిగా చెప్పండి, ladies and gentlemen. Congratulations. Best Moving on to our next. Flood light on చేయండి, ఫ్లడ్ లైట్ ఆన్ చేయండి. Best fielder, best batsman Qadir, congratulations. Players, get ready to receive your awards. Our man of the series and best batsman from Karthik Kings. Qadir, congratulations. Big up, big up, big up. Check, check. Alright, ముందుగా మన కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ 2024 లో man of the series goes to Team Karthik, MLA Surendra Babu గారు. Thank you very much. Thank you so much, SRC Trust, for being
sir, మాకు కనిపించదు.
ముందుకు వచ్చి విన్నర్స్ కి ట్రోఫీ అలాగే క్యాష్ ప్రైజ్ వర్త్ 2 lakhs ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Trophy along with cash prize worth 1 lakh rupees from our Kalyandurg Premier League 2024. Once again, hearty congratulations, Team Garuda, well played. Kalyandurg Premier League 2024 చరిత్రలో నిలిచిపోతున్న టీమ్ గరుడ. అలాంటి మ్యాచ్ ని అందజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Hearty congratulations, Team Garuda. Hard luck, but you guys really played well. Amazing ఆడారు. బట్ ఒకరు విన్నర్ ఉంటారు. బట్ మీరు టీమ్ మీ సేవ ఫైటర్స్, గట్టిగా చెప్పండి, ladies and gentlemen. Congratulations. Players get ready to receive your awards. Our man of the series and best batsman from Kanti Kings. Congratulations. Big up, big up, big up. Check, check. అలాగే ఆ డిఎస్పి రవిబాబు గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. డిఎస్పి గారు ఎక్కడున్నా పైకి రావాలి. And next our Madakasira MLA Shri MS Raju గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. Sir, our Member of Parliament, Lok Sabha, Shri Ambika G Lakshmi Narayan garu. Thank you so much. And next our Guntakal MLA Shri Gummanuru Jayaram గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. Our Member of Parliament, Lok Sabha, Anantapur District, Shri Ambika G Lakshmi Narayan garu. ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొడితే బాగుంటుందేమో కొంచెం. Thank you. And అలాగే next, thank you very much మీ మాట. అండ్ అలాగే నెక్స్ట్ శ్రీ పీకే పార్థసారథి గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. Member of Parliament, Lok Sabha, Shri Sathya Sai District, Shri PK Parthasarathy గారిని సన్మానించ ఈ లీగ్ ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. వన్స్ అగైన్ కళ్యాణదుర్గం ప్రజలందరి తరపు నుంచి మా సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైట్ now Shri కాలువ శ్రీనివాసులు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఆ రాయదుర్గం ఎమ్మెల్యే. Sir, please.
ఎప్పుడు కూడా ఇలాగే మీ ప్రేమ అనురాగం మన సురేంద్రన్నకి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
And ఇప్పుడు our Madakasira MLA Shri MS Raju గారిని మాట.
భవిష్యత్తు ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో మీరు కూడా పాలు పంచుకుంటూ, అదేవిధంగా దేశానికి స్ఫూర్తి, మన రాష్ట్రానికి స్ఫూర్తి మన లోకేష్ బాబు గారు యువ నాయకుడు, ఆయన నాయకత్వంలో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు సురేంద్ర గారి ఆధ్వర్యంలో నడుస్తుంది, నడవబోతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే కార్యనిర్వాహకులు, అదేవిధంగా సురేంద్ర బాబు టీము అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి చేసినటువంటి యువతి యువకులందరికీ నేను అదేవిధంగా ఒక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ.
What a match!